ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం ఏమంటే, యాక్చువల్లీ నిన్న చూశాను నేను. అందరికంటే ముఖ్యంగా ఫస్ట్ నేను అందరికీ ధన్యవాదాలు ఏం తెలుపుకుంటానంటే, నిన్న వచ్చింది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ మొత్తం, ఆంధ్రప్రదేశ్లో మొత్తం కలిపి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఒక ర్యాలీ చేయడం జరిగింది. అది వచ్చింది మొత్తం రాష్ట్రంలో ఉండే ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా సక్సెస్ఫుల్. ఎక్కడ చూసినా ప్రజలు ఫుల్గా వచ్చారు. వచ్చేసింది మొత్తం అర్జీలు ఇచ్చేసి ఈ గవర్నమెంట్ కాలేజెస్ను ప్రైవేట్ చేస్తే మేము ఒప్పుకోము అని చెప్పి మొత్తంగా తిరగబడి అందరూ అర్జీలు సబ్ కలెక్టర్లు కానీ తహసీల్దార్లు కానీ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చింది ఒక సెన్సేషన్. ఎక్కడ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కరెక్ట్ పదకొండు గంటలకు స్టార్ట్ స్టార్ట్ అయింది. పన్నెండున్నర ఒంటి గంట వరకు ఈ ర్యాలీ జరిగింది. ఈ రకంగా రాష్ట్రం అంతా దీనికి అగేనిస్ట్గా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో ఒకటి వచ్చి మన మదనపల్లి కూడా అంతే. మొత్తం రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ మదనపల్లి మెడికల్ కాలేజీలో అట్లే పెట్టాలా, గవర్నమెంట్ గానే పెట్టాలా, ప్రైవేట్ చేయకూడదు అని రాష్ట్రం అంతా కదిలింది మన కోసం. రాష్ట్రం అంతా మన కోసం కదిలింది. ఎందుకు కదిలింది? ఎందుకు కదిలిందంటే ఇక్కడ పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళ బిడ్డలు డాక్టర్లు కావాలని, పేదవాళ్ళకు నాణ్యమైన వైద్యం అందాలని, నాణ్యమైన వైద్యం అందాలా, మంచి వైద్యం అందాలా, తిరుపతి తరహాలో బెంగళూరు తరహాలో వైద్యం అందాలని జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఎంతో ప్రణాళికాబద్ధంగా ఆలోచించి, స్వాతంత్రం నుండి కూడా ఒక మెడికల్ కాలేజీ లేదు తేలా వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజ్ పేదవాళ్ళ కోసం తీసుకొచ్చారు. మీ బిడ్డలు డాక్టర్ కావాలి. ఈరోజు మీ బిడ్డ, మీరు కూడా ఏం ప్రతి బిడ్డ తల్లిదండ్రులు ఏం కలగంటారు? నా బిడ్డ డాక్టర్ కావాలా, బాగా చదవాలా, డాక్టర్ కావాలని ప్రతి ఒక్కరు కలగంటారా లేదా? ఇప్పుడు ఆ రకంగా మీరు కలే కలను ఆయన కన్నాడు. అసలు సొంత తల్లిదండ్రులు కానీ ఒక మామ మాదిరి, ఒక మీ మీ బామ్మ మా మామ మాదిరి ఆయన ఆలోచించిన బిడ్డలు వచ్చిన వీళ్ళందరూ పేదవాళ్ళందరూ డాక్టర్లు కావాలని చెప్పి ఈరోజు సొంత మన అన్నలు చూసుకోండి, మన తమ్ముళ్ళు చూసుకోండి, మన బిడ్డలు డాక్టర్లు కావాలని చెప్పి వాళ్ళు కూడా కోరుకోరు. కానీ ఆయన కోరుకున్నాడు. కోరుకుని అక్కడ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చేసి మనకు తీసుకుని వచ్చి మనకు పెట్టింటే మన నోట్లో మట్టి కొట్టేసి అది వచ్చిందనో పెత్తందారులకు అందించడం జరుగుతాం. మీరు ఇంకా రెండు కోట్ల రూపాయలు ఒక సీట్ ఇస్తున్నాడు కొనేదానికి. రెండు కోట్ల సీట్ ఒక ఒక సీట్ కొనాలంటే, పీజీ సీట్ కొనాలంటే నాలుగు కోట్లు అయింది. మన జీవితంలో మన బిడ్డలు డాక్టర్లు కాలేరు. అంత రెండు కోట్లు పెట్టి మన బిడ్డలు మనం చదివించగలమా? దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే డబ్బు ఉండే వాళ్ళ బిడ్డలే డాక్టర్లు అవుతారు, డబ్బు లేని వాళ్ళ బిడ్డలు ఎప్పటికీ డాక్టర్లు కాలేరు. ఎప్పుడు డబ్బు ఉండే వాళ్ళ బిడ్డలు పేషెంట్లే, డబ్బు ఉండే వాళ్ళ బిడ్డలు మటుకు డాక్టర్లే. ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది. దీనికోసం ఇట్లా తారతమ్యంగా ఉండకూడదు. పేదవాడి బిడ్డ కూడా బాగా చదివే బిడ్డ అయితే వాడు డాక్టర్ కావాలా అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అది పేదవాళ్ళు ఇప్పుడు ఏదైనా హాస్పిటల్కి పోవాలంటే ఇప్పుడు మన మదనపల్లి హాస్పిటల్కే పోతారు, ఏమి పోయినా రెఫర్ అని చెప్పేసి పంపించేస్తా ఉంటారు గవర్నమెంట్ లెక్కలో. ప్రైవేట్ అయిపోయిందంటే అక్కడ కూడా కార్డు కొట్టల్లా ప్రైవేట్ అవుతా ఉంది. ఆల్రెడీ ఉండే ఎక్విప్మెంట్ అంతా తరలించేస్తా ఉన్నారు. మొన్న కూడా మొత్తం గుంటూరుకు తీసుకుని వెళ్ళిపోయినారు ఇక్కడ ఉండే మెటీరియల్ అంతా మొత్తం ఖాళీ చేసేసి దీన్ని కూడా ప్రైవేట్ చేస్తా ఉన్నారు. మీరు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే కూడా అది ప్రైవేట్ అయిపోయి ఉంటుంది. అయిపోయిన వెంటనే ఏం చేస్తారంటే మీ కార్డు తీసుకోవాలా, నూట యాభై రూపాయలు కార్డు అంటారు, టెస్టింగ్లు డబ్బు కట్టాలా, మందులకు డబ్బులు కట్టాలా, ఏమి చేయాలంటే కూడా మీరు మందులు కట్టాలి, డబ్బులు కట్టాల్సిందే.
మామూలు ప్రైవేట్ హాస్పిటల్కి ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. వచ్చే ప్రైవేట్ హాస్పిటల్ పరిస్థితి మొన్ననే మీరు చూశారు. కిడ్నీ రాకెట్ ఎంత పెద్దది జరిగింది, ఎంత పెద్ద కిడ్నీ రాకెట్ మదనపల్లి వచ్చి హెడ్ క్వార్టర్స్గా ఉంది కిడ్నీ అన్ని అవయవాల దీనికి. ఆ రకంగా ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో దోపిడీలు చేస్తా ఉన్నారు. ఏదైనా మనిషి పోయినాడంటే విపరీతంగా దండుకుంటున్నారు. అవసరం లేకుండా టెస్ట్ చేయించేసేది, ఎక్స్రే చేయించేసేది, స్కాన్లు చేయించేసేది, లేని కొన్ని భారం పడేది. ఇవన్నీ ఆలోచించి సూపర్ స్పెషాలిటీ తరహాలో వైద్యం ప్రతి పేదవాని బిడ్డకు కావాలా, పేద పిల్లి పేద తల్లిదండ్రులకు కావాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హాస్పిటల్ చేస్తే, ఈరోజు మన నోట్లో మట్టి కొట్టేసి దాన్ని కూడా ప్రైవేట్ చేసేసి డబ్బుండే వాళ్ళకి అమ్మేస్తాం. ఈరోజు మన కోసం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే ప్రజలందరూ మన కోసం పోరాడేదానికి రోడ్డు మీదకి వచ్చినారు. ఇప్పుడు కనీసం అదే మేడం ఇప్పుడు అడిగితే మీ పంచాయతీ నుండి ఎవరు అంటే మాకు తెలియదు అంటారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన కోసం ప్రజలు వచ్చింటే మనం తెలియదు అనడం ఎంతవరకు న్యాయం? అన్ని చోట్ల తిరుగుతాం జరిగింది. సరే అటైంది. మన ఈయన మిథున్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఈరోజు మన మదనపల్లికి ఇక్కడ ఎక్కువ మంది పేదరికం వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కాలేజ్ కావాలని చెప్పి ఎంతో కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కాలేజ్ తీసుకుని రావడం జరిగింది. తెచ్చి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడు మొన్న ఆర్జే వెంకటేష్ గారు ఉన్నారు టీడీపీ వారు, ఆయన వచ్చి ఏమంటాడు, మిథున్ రెడ్డి గారు ఏం చేసినారు మదనపల్లికి, ఏం చేసినారు నువ్వు, ఏం చేసినావు నువ్వు అని సిమిలర్గా ఆయన అడుగుతాడు. నేను చెప్పడము మిథున్ రెడ్డి గారు ఏం చేశారని అడిగే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే ఒకప్పుడు మీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు మీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీ ఆ భూముల దగ్గర ఏదో ఫారెస్ట్ వాళ్ళకు మీకు ఏదో తంటలు పడితే అప్పుడు వాళ్ళ ఇళ్ల కాడికి పోయి మీరు కాసుకొని పనులు చేయించుకున్నారు, వాళ్ళ ఇళ్ల కాడికి పోయి కాసుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు మిథున్ రెడ్డి గారు మదనపల్లికి ఏం చేసినారో అని మీరు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇప్పుడు మహేష్ గారు కూడా చెప్పారు, మెడికల్ కాలేజ్ కొన్ని పేదవాళ్ళ కోసం ఒక మెడికల్ కాలేజ్, పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ అంటే ఒక మెడికల్ కాలేజ్ మదనపల్లి కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఒప్పించి ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. అది ఆయన చేసినట్టు కాదా? అదేవిధంగా ఈరోజు తిరుపతి నుండి చూడండి, తిరుపతి మనం పోవాలంటే ఫోర్ లేన్ రోడ్డు పడింది. ఇంతకుముందు మూడు గంటలు పడతా ఉండింది తిరుపతికి పోవాలంటే. ఈ రోజు ఇప్పుడు ఫోర్ లేన్ పడిన దానివల్ల గంట ఒకటిన్నర గంటలో మనం తిరుపతిలో ఉంటాం. ఏ రకంగా రోడ్డు పడింది, అది తీసుకొచ్చింది మిథున్ రెడ్డి గారు. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం, పేద బిడ్డలు చదువుకోవాలని చెప్పి కేంద్రీయ విద్యాలయం వచ్చిందో మదనపల్లికి తీసుకుని వచ్చినారు. వచ్చి ఆయన హయాంలోనే మేము వచ్చిన తర్వాత ఇది క్యాన్సిల్ చేసేస్తారు అని చెప్పి ఆయన హయాంలోనే స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కరోనా పీరియడ్లో రెండు సంవత్సరాలు ఎక్కడ చూసినా ఆక్సిజన్ సిలిండర్ల కొరత ఉండింది. అప్పుడు మిథున్ రెడ్డి గారికి చెప్పింటే ఆయన అదే పనిగా మన టోటల్ ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి సపరేట్ కోటా ఇప్పించేసి డైరెక్ట్ హైదరాబాద్ నుండి ఆక్సిజన్ సిలిండర్లు వచ్చి మదనపల్లికి దించినాడు. చుట్టుపక్కల ఉన్న ప్రతి హాస్పిటల్స్కి దించినాడు. కొన్ని వందల ప్రాణాలు కాపాడినాడు.
ఈరోజు విలేజెస్లో మీరు పోయి చూడండి, విలేజెస్లో పోయి చూస్తే ఎక్కడ చూసినా తార్ రోడ్డు. రామసముద్రం మండలం మేము మొన్న కూడా తిరిగినాం, ఎక్కడ చూసినా తార్ రోడ్లే. అదేవిధంగా నిమ్మనపల్లి మండలంలో కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. మదనపల్లి మండలంలో కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. రోడ్ నెట్వర్క్ అన్ని ఇది పెట్టేసి మొత్తం విలేజెస్ తార్ రోడ్ వేసినారు. మళ్ళీ మన పీరియడ్ అయిపోయింది కాబట్టి ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ వచ్చిందను రోడ్డు తార్ రోడ్ వేయడం మిగిలింది. మీ హయాంలో ఒకటిన్నర సంవత్సరం అయింది, ఒక్క పల్లికి ఒక్కటంటే ఒక పల్లికి తార్ రోడ్డు ఎక్కడ వేస్తారో చూపించమనండి. ఒక్క పల్లికి కొన్ని వందల కిలోమీటర్లు తార్ రోడ్డు వేశారు మిథున్ రెడ్డి గారు. అదేవిధంగా మిథున్ రెడ్డి గారు వచ్చింది చాలా వరకు వాటర్ ప్లాంట్స్ కట్టించారు. ఇప్పుడు చూడండి, వైఎస్ఆర్సీపీ పీరియడ్లో ప్రతి దానికి ఒక ఇది సచివాలయం, ఇది ఆర్బీకే విలేజ్ క్లినిక్లు కట్టారు. అది కట్టినారంటే ఎక్కడ చూసినా మీకు జాగాలు ఎక్కడ ఉత్తరగా దొరకవు. ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉంటుంది. ఆ ల్యాండ్ అక్విజిషన్ అంటే ఆయన ముందుండి దాన్ని సెటిల్ చేయించాడు. ఒక సచివాలయం కట్టాలంటే విలేజ్లో పోవాలంటే లేని కొన్ని అబ్జెక్షన్, ఇక్కడ వద్దు అంటే అక్కడ, అక్కడ వద్దు, ఇది ఇది మాకుంది, ఇది ఉంది. ఆయన ముందుండి అన్నింటికీ సెటిల్ చేయించేసి ఈరోజు తొంభై పర్సెంట్ సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్లు మొత్తం మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మొత్తం చేయించేశారు. ఈ రకంగా ఇంత చేపించుంటే ఊరికే ఫ్యామిలీ కింద కూర్చొని ఏం చేసినావు నువ్వు అనేసి అయిపోతుందా? ఆయన చేసిన కాడికి మీరు మొత్తం అంటుంటే కూడా ఒక యాభై సంవత్సరాల నుండి కూడా ఆయన చేసిన ఐదు సంవత్సరాలు చేసినంత మీరు చేయలేరు. ఆయనకి పేరు పెట్టడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికైనా ఇటువంటి పనికిరాని మాటలు మానేసి ఖచ్చితంగా మాట మీద నిలబడతారని మాకు ఆయన ఆయన ఖచ్చితంగా ఆయన చేసినట్టు దాన్ని గుర్తించి ఆయన జోలికి పోకుండా ఉంటారని చెప్పి నేను ఆశిస్తాను. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు ఎంతో మన మదనపల్లి చేసినారు. ఈ రోజు మన బిడ్డల కోసం వాళ్ళు ఈ రోజు మీకు ఇప్పుడు కోటి సంతకాలు ఎందుకు తీసుకుంటున్నాము? ఈ కోటి సంతకాలు మీ అందరి దగ్గర తీసేసుకుని మేము ఆ ఫైల్ ఎత్తుకుని పోయి మొత్తం ఇది తీసుకుని పోయి మనకు మదనపల్లికి వచ్చి అరవై నుండి డెబ్బై వేల సంతకాలు తీసుకోవాలి. ఇవన్నీ ఆ అప్లికేషన్స్ తీసేసుకొని మేము పోయేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకుని పోయేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లేదా గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కు ఇవి ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే కోటి సంతకాలు అనేది ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్. ఎక్కడ కూడా కోటి సంతకాలు ఎవరు పెట్టారు. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం మన దేశంలో ఉండే ఇదంతా ఆంధ్ర రాష్ట్రం మీద పడుతుంది. ఏమి జరుగుతా ఉంది మన ఆంధ్ర రాష్ట్రంలో? ఎందుకు ప్రజలు కోటి మంది సంతకాలు పెట్టినారంట? కోటి మంది సంతకాలు పెట్టిందను ఈ గవర్నమెంట్ కాలేజీ గవర్నమెంట్ గానే పెట్టండి, ప్రైవేట్ చేయొద్దండి అని చెప్పినారంట. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నారు, ఎందుకు పేద ప్రజల కింద అన్యాయం చేస్తా ఉన్నాడు అని చెప్పిందను అక్కడి నుండి ఆయనకి ఒత్తిడి పెరుగుతుంది. పై నుండి ఎప్పుడు ఒత్తిడి పెరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా ఆయన దిగి వస్తాడు, ఆయన డెసిషన్ మార్చుకుంటాడు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పెట్టారు. ఇది మామూలుగా కూడా మన వీళ్ళకందరికీ ఇచ్చేసినామంటే వీళ్ళు పోయి మీ దగ్గర సంతకాలు కూడా పెట్టించుకోవచ్చు, కానీ అది ఆయన చేయడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సభలు పెట్టండి, ప్రతి గ్రామానికి పోండి, ప్రతి వార్డుకు పోండి, వాళ్ళకి అవగాహన కల్పించండి, ఏ రకంగా ఈ గవర్నమెంట్ మీకు అన్యాయం చేస్తా ఉంది. ఇప్పుడు మీరే ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ అంతా నేతన్నల్లో ఇక్కడ అంతా ఉండేది, అంతా ఇక్కడ ఉండేది ఇదే. మీకు నేతన్న నేస్తం ఒక రూపాయి ఉందా? ఒక్క రూపాయలే. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు కరెక్ట్ ఇరవై నాలుగు వేలు ఖచ్చితంగా మీకు నేతన్న నేస్తం అందుతా ఉంది.
ప్రతి సంవత్సరం కూడా ఏది ఏమారినా ఏది చేయకపోయినా మీకు మట్టుకు మీరంటే అంత అభిమానం, ఆయనకు నేతన్నలంటే అంత అభిమానం. ఖచ్చితంగా మీ అకౌంట్లో ఇరవై నాలుగు వేలు ఇస్తాం. ఇది ఏం చెప్పినారు అప్పుడు? ఓటు తీసి దండుకునే దానికి నలభై ఎనిమిది వేలు ఇస్తాం మీకు అని చెప్పి చేసుకున్నారు. ఈ రోజు వరకు పట్టించుకునే నాదుడు. మీకు కరెంటు ప్రాబ్లంలు ఉన్నాయి, చేనేత కార్మికులు చేనేత కార్మికులకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కరెంటు ప్రాబ్లంలు ఉన్నాయి, ఏది కూడా మీ గురించి పట్టించుకునే నాదుడు లేదు. ఈ ప్రభుత్వం పేదల పక్షపాతి కాదు. ఒకటే చెప్పినారు, ఏం చేసినారు చెప్పండి చూద్దాం. నేను ఓపెన్లీ డిస్కషన్స్ రెడీ అన్నాడు కదా. ఇప్పుడు చేనేత కార్మికుల కోసము ఫార్టీ ల్యాక్స్ ఎంపీ ల్యాక్స్ రీచ్ చేసేసాను, చేనేత భవన్ కట్టించాను ఆయన. అది కూడా ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ ఉంది. ఇంకా మైనర్ ఫండ్స్ అది బ్యాలెన్స్ ఉన్నాయి, అది కూడా పెట్టామంటే అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ రకంగా ఆయన చెప్పుకుంటా పోతే నంబర్ ఆఫ్ ఉంటాయి. చెప్పాలంటే ఒక మాటలో చెప్పేది ఏం చేసావు నువ్వు అని. అట్లా ప్రతి ఒక్కరికి ఈ రకంగా ఇది మీరు చేసేది ఏమీ లేదు. చేసే వాళ్ళు ఏదైనా చేస్తే దాన్ని క్రిటిసైజ్ చేయాలి. ఈ గవర్నమెంట్ మూడు రెండు సంవత్సరాలు కరోనా వెళ్ళిపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు మూడేళ్లలోనే ఎంత అభివృద్ధి మీ కళ్ళకు ముందు కనిపిస్తుంది. మీ రోడ్లు చూడండి, ఎక్కడ చూసినా చేసింది ఆ హయాంలోనే. ఈ హయాంలో ఏదైనా తిరిగింటే అరాకొరగా అక్కడక్కడ రోడ్లు తిరిగినాయి. ఏది తప్ప ఒక తార్ రోడ్డు కానీ, ఒక నేతన్న నేస్తం కానీ డబ్బులు కానీ, ఏదైనా ఒక పెన్షన్ కానీ ఉండే ఉండే పెన్షన్లు ఇంకా ఊడగొట్టడమే తప్ప ఫర్దర్ ఇచ్చేది ఏమీ ఉండదు. ఆ రకంగా ప్రతిదీ పేదవాళ్ళకి చూడండి. ఈ రోజు మీ బిడ్డలు డాక్టర్లు కావాలని చెప్పి ఎంత మంచి విషయంతో ఈ రోజు హాస్పిటల్ కానీ ఎట్లా ఉందనుకోండి, కాలేజీ మీ బిడ్డలు బాగా చదివే డాక్టర్లు కాదా? మీకు ఆశ లేదా? మీరు మీరు ముందుండి పోరాడాలా, మీకోసం జగన్మోహన్ రెడ్డి గారు పోరాడాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాడుతాడు. ఎందుకు? నేను ఆశ, నేను ఆ కలలు కనింది ఏమంటే పేదవాని బిడ్డ డాక్టర్ కావాలని నేను కలలు కంటే ఆ కలలను ఒమ్ము చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం వచ్చేసిందని చెప్పి ముందుండి ఆయన మీకోసం పోరాడుతున్నారు. అదే కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అన్ని మెడికల్ కాలేజీలు కూడా కంప్లీట్ అయిపోయినవి. ఈరోజు మీ బిడ్డలు కూడా డాక్టర్లు అయ్యి ఉండిండు. మీకు నాణ్యమైన వైద్యం, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నాణ్యమైన వైద్యం, బెంగళూరు తరహాలో, తిరుపతి తరహాలో వైద్యం ఒక ఆటో ఖర్చుతో పోతే మొత్తం స్కానింగ్ సహా సూపర్ స్పెషాలిటీ వైద్యం మీకు అందుకు రిటర్న్ హ్యాపీగా ఇంటికి వచ్చేస్తుంది. మళ్ళీ ఆటో డబ్బులు పట్టదు. ఆ రకంగా ఆయన ప్లాన్ చేసి ఇచ్చింటే ఈరోజు మీరు వచ్చేసిన దాన్ని ప్రైవేటైజేషన్ చేసేసి పెత్తందారులకు మామూలు అంటే మామూలు రేట్లకు అమ్మేసి వాళ్ళ చేతికి హ్యాండ్ ఓవర్ చేసేసి వాళ్ళు వస్తానే ఏం చేస్తారు, ఇంద్రభవనం మాది బిల్డింగ్లు కడతారు. ఏం పెట్టిన లాభం ఏముంది, మనం లోపలికి పోలేము, మనం ఆడపోయి డబ్బులు కట్టలేము. అంతా పెట్టినారు. పోతే లక్షల్లో కోట్లు ఒక సీటు మెడికల్ సీట్ మీ బిడ్డకు కావాలన్నా సీట్ కావాలంటే రెండు కోట్లు కట్టి అంటారు. ఆ దరిదాపులు కూడా మనం పోలేము. మన బిడ్డలు ఎప్పటికీ డాక్టర్ కాలేరు. మన బిడ్డలు ఎప్పుడు పల్లకీలు మోస్తానే ఉండాలా. డబ్బు ఉండే బిడ్డ వచ్చి పల్లకీలో కూర్చొని హాయిగా పోతానే ఉండాలి. ఇది జరిగింది. ఏదైనా ప్రజల పక్ష పేద ప్రజల పక్షపాతి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా పేదల పక్షాన పోరాటం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసం ఈరోజు మీరే చూస్తున్నారు, ఒకటిన్నర సంవత్సరంలో ఏమేమి తేడాలు ఉన్నాయి, పేదోళ్ళకి ఏమైనా ఉండే పెన్షన్ తీసి ఏ రకంగా ఎవరు వచ్చినా పెన్షన్లు ఏం చేస్తాం, ఏది ఏం చేస్తాం, ఆ చేస్తాం, ఇదే లెక్క ఆలోచిస్తారు తప్ప ఇప్పుడు ఇది ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా వరకు ఏదో సొట్టు చెప్పేసి మీకు ఒక ఇదే సరిగా లేదని చెప్పి వాళ్ళు తీసుకొని పోతా ఉన్నారు. తీసుకొని పోయి ఆ సర్టిఫికేట్ కానీ ఈ సర్టిఫికేట్ కానీ అని అది తీసేసే ప్రయత్నాలు జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా పేద ప్రజలకు అన్యాయం చేయాలా, పేద ప్రజలకు ఇది చేయాలని చెప్పి ఉన్నారు. ఏదో అని చెప్పినామంటే మాకు పోలవరం ఉంది, మాకు అమరావతి ఉంది, అవి చేస్తే చాలు మేము అని అంటారు. అట్లాంటప్పుడు మీరు ఇవన్నీ పోలవరం అమరావతి చేస్తామని చెప్పి ఎలక్షన్ ముందు కూడా మేనిఫెస్టోలో అదే చెప్పేది.